నమస్తే భయ్య, మీ పేరు?
వెంకటరమణ.
వెంకటరమణ గారు, మీరు ఏం చేస్తుంటారు?
ఫ్రూట్స్ వ్యాపారం అది.
సార్ మీది ఎవరండి?
నర్సంపేట.
నర్సన్నపేట. సార్, ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, రాబోయే ఎలక్షన్లు ఈసారి ఎవరికి అవకాశం ఇస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? చంద్రబాబు నాయుడు గారా, జగన్ గారా, లేదా pawan kalyan గారండి?
chandrababu Naidu.
chandrababu Naidu గారు. ఎందుకని chandrababu Naidu గారు కావాలనుకుంటున్నారు సార్ మీరు?
ఈ పనులు బాగున్నాయి, అభివృద్ధి బాగుంది కదా, దాని గురించి మరి ఇంకెందుకు. అంతే.
అంటే ఎలా ఉంది పనితీరు? ఈ 4.5 సంవత్సరాలు చూశారు కదా మీరు, ఇప్పటి వరకు అయితే 2014 నుంచి చూస్తున్నారు, ఎలా ఉంది పనితీరు?
ఇప్పటి వరకు బాగానే ఉంది. ఫినిషింగ్లు కానీ రోడ్లు కానీ అంతా బాగానే ఉంది. జనాలకి ఇబ్బంది ఏం లేదు, అంతే.
సంక్షేమ పథకాల అమలు ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు?
బాగానే ఉంది, అందరికీ ఉంది, ఎవరికి ఇబ్బంది ఏట్లేదు. కుంకుమ పోస్టులని లేడీ అది ఆడవాళ్ళని గారు ఇచ్చారు కదా, బాగానే ఉంది.
సరే, జగన్ గారికి కానీ లేదా pawan kalyan కానీ అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
అంటే మరి ఇప్పుడు అభివృద్ధి అయిన తర్వాత ఏమో తర్వాత చూడొచ్చు, కానీ ఇంతవరకు మరి ఇస్తే బాగోదు అనేసి అందుకు మరి ప్రాజెక్టులన్నీ ఆగిపోతాయి మళ్ళీ, అందుకని మరి ఇంకేం లేదు.
ఎందుకు అనుకుంటున్నారు? Thank you భయ్య.